కలర్ఫుల్గా ఉన్నారు. We are proud to be a part of community.
నేపథ్య సంగీతానికి పూర్వకాలం సంగీత ఆర్కెస్ట్రా అని ఉండేది.
హాయ్ వ్యూవర్స్, Dubai లో మన తెలుగు డాక్టర్స్ అంతా కలిసి మనం అని ఆర్గనైజేషన్ స్థాపించారు. దాని గురించి మనం మరిన్ని వివరాలు డాక్టర్ రాంబాబు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు. ఈ మనం గురించి ఒకసారి చెప్పండి.
ఈ మనం అనేది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో వైద్యుల కుటుంబ సమూహం. దీంట్లో మేము ఈ ఉగాది, రంజాన్ అండ్ ఈస్టరు ఈ సందర్భాల గురించి అన్నిటినీ కలగలుపుగా ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్గా అరేంజ్ చేసుకుంటున్నాం. ఇది ఈ వైద్య సమూహం ఏదైతే ఉందో మొదట్లో ముగ్గురు నలుగురు డాక్టర్స్తో ఇచ్చేసి ఇవాళ 360 మంది దాదాపు మన తెలుగు డాక్టర్సు అన్ని ఎమిరేట్స్లో వాళ్ళు వైద్య వృత్తి ప్రాక్టీస్ చేస్తూ, మేము 2005 నుంచి మాకంటే ముందు కూడా డాక్టర్స్ చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. టోటల్గా Dubai లో మ్యాక్సిమం తెలుగు వాళ్ళు మనకి 5గురు 6గురు కూడా వచ్చేవాళ్ళు కాదు. సో ఈ డాక్టర్స్ అంతా ఈ అవేర్నెస్ పెరిగి మన వాళ్ళందరినీ ఇచ్చేసుకుంటూ అన్ని ఎమిరేట్స్లో అన్ని వైద్య శాఖల్లో అంటే internal medicine, surgery, nuclear medicine, cancer అన్ని దీంట్లో చాలా ఉత్సాహంగా చాలా పేరు తెచ్చుకుంటూ పేరు ప్రఖ్యాతలు గడిస్తూ వాళ్ళు మనం గ్రూప్లో దోహదపడుతూ అటు మన భారతదేశానికి especially Andhra Pradesh and Telangana Telugu doctors సమూహం ఇక్కడ కూడా చాలా మంచి పేరు తెచ్చుకుంటూ ఎంతో ఇదిగా ఘనంగా జరుపుకునే వేడుకలు మా మనం వైద్య సమూహ సాంస్కృతిక కార్యక్రమాల సమ్మేళనం.
ఓకే, ఇప్పుడు మన ఈ డాక్టర్స్ అంతా ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కువ మంది ఉన్నారా, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎక్కువ మంది పనిచేస్తున్నారు?
ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎక్కువ మంది అరబ్ ఎక్స్పర్ట్సే ఉంటారు, అరబిక్ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళే. చాలామంది సింహభాగం ఏదైతే ఉందో అదంతా ప్రైవేట్ ప్రాక్టీసు, తర్వాత ఈ డాక్టర్స్ దీంట్లోనే ఉంటారు. సో ఈ సమూహంలో చాలామంది, కొంతమంది మాలాంటి వాళ్ళం మేము ప్రైవేట్ ప్రాక్టీస్ ఓన్గా కూడా చేసుకుంటున్నాము.
ఓకే, యా
ఈ విషయాలన్నీ మామూలుగా మేము మా ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సౌజన్య గారు చెప్పబోతున్నారు.
బాబు గారు, ఒకసారి మీ టీం సభ్యుల గురించి చెప్పండి ఒకసారి.
మా మేడం డాక్టర్ సౌజన్య, ఆవిడ మా ఆర్గనైజేషన్లో చాలా ఇంపార్టెంట్ వ్యక్తి. అలానే డాక్టర్ నజరీన్ గారు, డాక్టర్ కిరణ్మయి గారు, డాక్టర్ సౌశల్య గారు. ఆవిడ సౌశల్య గారు వచ్చి షార్జా ఎమిరేట్లో ప్రాక్టీస్ చేస్తారు. డాక్టర్ కిరణ్మయి గారు ఆప్థాల్మాలజిస్టు, అంటే ఐ దానికి సంబంధించిన వృత్తిలో ఉన్నారు. డాక్టర్ నజరీన్ గారు ఇంప్లాంటాలజిస్టు, it's very good subject డెంటల్లో.
Implantologist.
అలానే సౌజన్య గారు ఎనస్థీషియాలజిస్ట్, అంటే మత్తు వ్యవహారం గురించి దాని గురించి. సో వాళ్ళ ఇంట్రడక్షన్ అయిపోయింది. ఒక్కొక్కళ్ళు వాళ్ళు కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి ఇవన్నీ నేను మీకు చెప్తారు.
నమస్కారం అండి. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము, ugadi, రమదాన్, ఈస్టర్ అన్నీ ఒకేసారి కలిసి రావడము మన తెలుగు వాళ్ళందరం కలిసి చేసుకోవాలనే ఆలోచన కలిగింది. అందుకే మేము డాక్టర్స్ ఇంతకుముందు రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసేవాళ్ళం గ్యాదరింగ్స్. కాకపోతే స్టార్ట్ చేసింది కిరణ్మయి ఈ గ్రూప్ని మనం అని డాక్టర్స్కి మేము పేరు పెట్టుకున్నాము. 14 మందితో స్టార్ట్ అయిన గ్రూపు ఇప్పుడు 400 పైచిలుకు మెంబర్స్, అంటే 400 పై చిలుకు తెలుగు డాక్టర్స్ మన యుఏఈలో సర్వీస్ ఇస్తున్నారు హెల్త్ కేర్ సర్వీస్ సెక్టర్లో. ఇది మనకు చాలా అద్భుతమైన విషయం అండి, చాలా గొప్ప విషయం. అయితే మనం కర్మభూమిలో మంచి పేరు తెచ్చుకోవాలని, మనం అందరం కలిసి ఉండాలని, మన సంస్కృతి సంప్రదాయాల్ని కొనసాగించుకోవాలని చెప్పి ఇలాంటి గ్యాదరింగ్స్ మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము. సో కోవిడ్ తర్వాత పాజ్ వచ్చి చేయలేకపోయాము. సో ఈ అవకాశం తీసుకొని ఈ సంవత్సరం మనం అందరం కలిసి ఉంటున్నామండి. సో 500 మంది వచ్చారు ఈరోజు. So it is a really big thing and we are very happy and we really congratulate each and every one who participated here.
Actually ఇది ఒక పెద్ద ఆపర్చునిటీ. ఒకటి ఫెస్టివ్ వైబ్, దానితో పాటు added value is 10 years. We are celebrating 10 years of Manam formation. So it is really, we are very proud, and UAE also has given very good opportunities for us, and we want to give them and give back to them also. And really it is like we are integrated here, and Manam is not the just name, it is the unity of the people with no differences.
సరిగ్గా 10 ఏళ్ల క్రితం ఒక చిన్న ఆలోచన, మనం అని ఒక తెలుగు డాక్టర్స్ అందరు కలిసి ఉంటే ఎలా ఉంటుందో ఒక చాలా చిన్న వియర్డ్ ఆలోచనతో స్టార్ట్ అయింది. కానీ అది దినదిన ప్రవర్ధమానమై ఇంత 400 మంది డాక్టర్స్ ఉంటారని అసలు అనుకోలేదు.
అందరం ఇక్కడ కుటుంబాలకు దూరంగా ఉంటాము. సో ఇక్కడున్న వీళ్ళే మన సొంత కుటుంబ సభ్యుల్లాగా. ఈరోజు అసలు చాలా ఒక పెద్ద పెళ్లి జరిగినట్టు, చాలా పెద్ద సెలబ్రేషన్ లాగా ఉంది. చాలా సంతోషంగా ఉంది ఈరోజు పాలు పంచుకోవడము. Thank you.
It's a wonderful feeling. It's a community feeling. And it's a wonderful opportunity for all us to meet and have a good time. I'm very happy to meet everyone. చాలా ఆనందంగా ఉంది.
మనతో పాటు సీనియర్ డాక్టర్ కోడి రామారావు గారు కూడా ఉన్నారు. వారి దగ్గర నుంచి కూడా ఈ మనం గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు. ఒకసారి ఈ మనం గురించి చెప్పండి.
ఈ మనం గురించి చెప్పాలంటే చాలా డెప్త్లో చెప్పొచ్చు. లేదు తక్కువలో మాట్లాడు, నువ్వు ఎక్కువ మాట్లాడుకో అంటే, ఉగాది సందర్భంగా ఇక్కడ ఈ దేశంలో బతుకుతున్నటువంటి మన తెలుగు డాక్టర్స్, డెంటిస్ట్ వీళ్ళందరూ కూడా మనం అనేటటువంటి ఒక అసోసియేషన్ కింద గ్రూప్గా మారి అందరూ ఫ్యామిలీ గెట్ టుగెదర్, భార్య పిల్లలు అందరూ ఈ శనివారం సాయంత్రం ఇక్కడ Dubai లో ఎమిటీలో కలుసుకుని గ్రాండ్గా కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసి ఒకరి విషయాలు ఒకరు తెలుసుకొని కష్టసుఖాలు మాట్లాడుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఉగాది పండుగ, ఈద్ పండుగ అన్నీ కలిసి వచ్చాయి. ఇది భగవద్ అనుగ్రహం అని నేను భావిస్తున్నాను. Thanks.